పోలా అమావాస్య వ్రతం ఎందుకు చేస్తారు? ఇది మనకి తెలుగునాట కనిపిస్తుంది. అంతేకాకుండా మహారాష్ట్రలో కూడా ఈ వ్రతాన్ని చేస్తారు. పొలాల అమావాస్య అని కొన్ని చోట్ల, పిఠోరి అమావాస్య అని కొన్ని చోట్ల, అలోక్య అమావాస్య అని కొన్ని చోట్ల, సప్తపురిక అమావాస్య అని కొన్ని చోట్ల అంటూ ఉంటారు. పేరు ఏదైనా ఈరోజు ప్రత్యేకంగా కనిపించేటువంటి అంశం స్త్రీలందరూ కూడా గ్రామ దేవతకి పూజ చేస్తారు. అయితే ఇది ఆనవాయితీలో వచ్చినప్పటికీ కూడా దీని అర్థాలు మనకి వేరుగా కనిపిస్తూ ఉన్నాయి. పోలమ అనే దానికి అర్థం ఏమిటంటే ఖాళీగా ఉన్నటువంటి నందీశ్వరుడు అనేటువంటి అర్థం వస్తుందిట. నందీశ్వరుడు అంటే మనకి మామూలుగా ఎద్దులు, వృషభాలు పూర్వకాలంలో దుక్కి దున్నేవి. ఇప్పుడు శ్రావణ అమావాస్య వచ్చే వరకు ఏమిటంటే కాస్త దున్నటం అయిపోయింది, దుక్కడము, దున్నడము, నాట్లు వేయటము, అవి ఎదగటం కూడా అయింది. వర్షాకాలం మొక్కలన్నీ పంట కూడా పంటకి రెడీగా అవుతూ ఉంటాయి. అంటే ఇక్కడ ఇప్పుడు ఎద్దులకి పని లేదు. అంటే దుక్కి దున్ని శ్రమ చేశాయి కాబట్టి తప్పనిసరిగా వాటికి పూజ చెయ్యాలి. ముఖ్యంగా శ్రావణ అమావాస్య రోజు వృషభాలకి, గోవులకి తప్పనిసరిగా పూజ చేయాలి అనేటువంటి విషయం మనకి ఆధ్యాత్మిక గ్రంథాల్లో కనిపిస్తోంది. అంతేకాకుండా ఈ రోజు గ్రామదేవతని పూజించాలి అని కూడా చెప్తారు. అయితే కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలుగాను, మరికొన్ని ప్రాంతాల్లో మరికొన్ని రకాలుగాను ఈ వ్రతం చేయడం మనకి కనిపిస్తోంది. మన ఆంధ్రదేశంలోనే ఒక్కోవైపు ఒక్కో రకంగా ఈ వ్రతాన్ని అనుసరిస్తూ ఉన్నారు. కాకపోతే అందరి ఉద్దేశం కూడా కడుపు చలవగా ఉండాలి, అంటే స్త్రీలకి వారు కన్నటువంటి సంతానం చల్లగా ఉండాలి అనేది మాత్రమే అందరి అభిప్రాయం. ఒక్కో ప్రాంతాన్ని బట్టి మరో రకంగా ఒక్కో రకంగా వీళ్ళు ఈ వ్రతాన్ని చేస్తూ ఉన్నారు. అయితే కొన్ని ప్రాంతాల్లో ఏం చేస్తారు, ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఇంట్లో పిల్లాది మేర అందరూ కూడా పింగన స్నానాలు చేసి ఇంట్లో గోడ మీద కానీ ఒక పీట మీద కానీ పసుపుతో అమ్మవారి ముఖంలాగా గీసి అక్కడ దానికి పూజ చేస్తారు. లేదా గ్రామదేవత దేవాలయం అక్కడ వాళ్ళ దగ్గర ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడ పూజ చేస్తారు. కొంతమంది ఏం చేస్తారు, కంద పిలకను పెట్టి దానికి పూజ చేస్తారు. మరికొందరు తోటకూరని పెట్టి తోటకూర కాడలకి కూడా పూజ చేస్తారు. అయితే అన్ని ప్రాంతాల్లో ఇలా వేరువేరుగా ఉన్నప్పటికీ అందరూ కూడా ఇళ్లల్లో వ్యవసాయం ఉన్నటువంటి వాళ్ళైతే గోపూజ, వృషభ పూజ అంటే నందీశ్వరుడికి కూడా ఎద్దులకి కూడా పూజ చేస్తారు. శుభ్రంగా వాటిని కడగటము, వాటిని అలంకరించడము, వాటికి కూడా కావలసినటువంటి మేత పెట్టడము, ఆహారం పెట్టడం లాంటివి చేస్తారు. అలా లేనటువంటి వాళ్ళు అంటే అందరికీ వ్యవసాయం ఉండదు కదా, అలాంటి వాళ్ళంతా కూడా మనం మామూలుగా వినాయకుడిని మట్టితో ఏ విధంగా చేస్తామో ఆ విధంగా మట్టితో ఎద్దులను ఆవులను తయారు చేసి వాటి మీదికి ఈ గోమాతని నందీశ్వరుని ఆవాహన చేసి వాటికి పూజ చేస్తారు. చేసి కందపిలకకి కూడా పూజ చేసి ఎవరైనా ముత్తైదుని పిలిచి రకరకాల పిండి వంటలు చేసి పాయసం చేసి భోజనం పెడతారు.
అయితే ఇక్కడ కంద పిలకకి ఎందుకు పూజ చేస్తారు, తోటకూరకి ఎందుకు పూజ చేస్తారు, గ్రామదేవతకి ఎందుకు పూజ చేస్తారంటే, తోటకూరట బాగా ఎదుగుతుందిట, ఏపుగా పెరుగుతుంది. ఒక చిన్న ఆవగింజలాగా ఉండేటువంటి దాని విత్తనం చాలా పెద్దగా పెరుగుతుందిట. మళ్ళీ అలా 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 అది ఎంత కోసినా కూడా పెరుగుతూనే ఉంటుంది, తొరుగు లేకుండా. ఆ విధంగా వాళ్ళ వంశం వృద్ధి చెందాలని, వాళ్ళ పిల్లలు చల్లగా ఉండాలి అనేటువంటి భావనతో చేస్తూ ఉంటారు. కంద పిలకకు ఉండేటువంటిది చాలా చోట్ల కంద పిలకకి పూజ చేస్తారు. కంద పిలకకి ఎందుకండి పూజ చేయటం? ఏ చెట్టును చూస్తే దానికే పూజ చేస్తారా, పిచ్చి కాకపోతే అనేవాళ్ళు కూడా మనకి కనిపిస్తూ ఉంటారు. కానీ దీనిలోకి మూలాల్లోకి మనం వెళ్ళాలి, అంతరార్థాల్ని మనం గ్రహించాలి. కంద పిలకకి ఈ పొలాల అమావాస్య రోజు పూజ చేయడమే కాదు, ఏ అమ్మాయికైనా పెళ్ళైనప్పుడు, ముఖ్యంగా ఆంధ్రదేశంలో ఎవరైనా అమ్మాయికి పెళ్ళైతే పెళ్ళైనటువంటి వధువు అత్తవారింటికి అప్పగింతలకి పంపినప్పుడు, అత్తవారింటికి వెళ్ళినప్పుడు ఒడిబియ్యం పోసి ఒక కంద పిలకని ఒడిలో పెట్టి పంపిస్తారు. ఎందుకు అంటే కంద పిలకలాగా వాళ్ళ వంశం వృద్ధి చెందాలి, ఆ అమ్మాయి కడుపు పండాలి, సంతానం రావాలి అనేటువంటి భావనతో ఆ విషయం చేస్తారు. అయితే కందకి సంతానానికి ఏమిటి సంబంధం అని కూడా ఆశ్చర్యపోవచ్చు. ఇక్కడ ఆయుర్వేద పరంగా చూసినప్పుడు ఏమిటంటే, ఎవరికైనా గర్భస్థ దోషాలు స్త్రీలకి ఉంటే కంద తినటం వలన ఆ దోషాలన్నీ పోతాయిట. దానికి ఆయుర్వేద ప్రక్రియలు చాలా రకాలుగా ఉన్నాయి. అది ఏ ఏ విధంగా తినాలి అనేటువంటి ప్రక్రియలు చాలా ఉన్నాయి. ఆయుర్వేద వైద్యులు ఆ విషయాన్ని నిర్ధారిస్తారు. కాకపోతే ఎవరికైనా గర్భస్థ దోషాలు ఉన్నాయి, పీరియడ్ సరిగ్గా రావటం లేదు, అండం పెరగటం లేదు, ఇలాంటివన్నీ కూడా చెప్తుంటారు. ఈ రోజుల్లో అయితే పీసీఓడి ఉందని రకరకాల సమస్యలు చెప్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు ఆ కందను తినటం వలన వాళ్ళకి ఆ దోషాలన్నీ కూడా నివృత్తి అయ్యి చక్కగా సంతానం కలుగుతుందిట. అందుకని కంద పిలకని పెంచుతారు. కంద పిలక కూడా ఏంటంటే ఒకటి పెడితే పక్క నుంచి పిలకలు వచ్చేస్తూ ఉంటాయి, దానికి ఇంకా చావు అంటూ ఉండదు. ఒక పిలక ఒక మొక్క మనం వేసామంటే దాని పక్క నుంచి దాని పక్క నుంచి దానికి చిన్న చిన్న పిలకలు వచ్చేసి ఆ తర్వాత ఆ కంద లోపల భూమి లోపల పెరుగుతూ ఉంటుంది. తరుగు లేకుండా ఎప్పటికి కూడా అది వృద్ధి చెందుతూనే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మనం మొక్కలు నాటాల్సినటువంటి అవసరం ఉండదు. ఆ విధంగా వంశం వృద్ధి అవుతుంది. ఆయుర్వేద పరంగా అయితే వీళ్ళకి గర్భస్థ దోషాలు పోతాయని. అందుకే సాధారణంగా ఆంధ్రదేశంలో పెళ్లి రోజు తప్పనిసరిగా కందా బచ్చలి కూర చేస్తారు. ఎందుకు అంటే అదొక సంకేతం. కంద తినటం వల్ల వీళ్ళకి వంశవృద్ధి కలుగుతుంది, ఆడపిల్లలకి ఏమైనా గర్భస్థ దోషాలు ఉంటే అవన్నీ నివృత్తి అవుతాయి అనేటువంటి ఆయుర్వేదపరమైనటువంటి విషయం మనకి ఇక్కడ కనిపిస్తోంది. ఇది పక్కన పెడితే పొలాల అమావాస్య రోజు ఎందుకు గ్రామదేవతని పూజించాలి అనేటువంటి విషయం కూడా మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఏమిటంటే దేవాలయాల్లో గ్రామదేవత దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళి చేయొచ్చు, లేదా మీ ఇంట్లో దేవ మందిరంలో గోడ మీద పసుపుతో రాచి కానీ, లేదా భూమి మీద కానీ తొక్కకుండా, లేదా ఒక పీట మీద కానీ పసుపుతో అక్కడ అమ్మవారి ముఖాన్ని తయారు చేసి దానికి పూజ చేయొచ్చు. లేదా ఒక స్వస్తిక్ మార్క్ లాగా కానీ కళ్యాణ తిలకంలాగా కానీ పెట్టి అక్కడ అమ్మవారు ఉన్నట్టుగా భావించి పూజ చేయవచ్చు.
అయితే దీనికి ఏం చేస్తారు, ఒక తొమ్మిది వరుసల పసుపు దారం తీసుకుని దానికి ఒక పసుపు కొమ్మును కట్టి తొమ్మిది గ్రంథులు అంటే ముళ్ళు వేసి దానికి కూడా పూజ చేసి వచ్చినటువంటి ముత్తీదు కడతారు, అమ్మవారికి కడతారు. ఆ నోము నోచుకునేటువంటి స్త్రీలు కట్టుకుంటారు, ఇంట్లో పిల్లలందరికీ కూడా కడతారు, మెడలో పసుపు కొమ్మును కడుతూ ఉంటారు. అయితే ఇదేమిటంటే వాడికి అది రక్షక రక్షా బంధనంగా వాళ్ళు చల్లగా ఉండాలి అనే భావనతో ఇది కడుతూ ఉంటారు. అయితే ఈ సాంప్రదాయం ఎందుకు వచ్చింది, పిల్లలు చల్లగా ఉండాలి అనేటువంటిది ఈ పొలాల అమావాస్య రోజే ఎందుకు చేస్తారంటే, పూర్వం ఒక స్త్రీ ఉండేదిట. అనాది నుంచి కూడా మనకేమిటంటే గ్రామ దేవతలు అంటే ఆ గ్రామాన్ని రక్షించి ఆ పొలిమేరల్ని కాపాడేటువంటి గ్రామ దేవతలుగా చెప్పుకుంటారు. అందుకని ప్రతి గ్రామంలో కూడా గ్రామదేవత పూజలు సాధారణంగా ఆషాఢ మాసంలోనూ శ్రావణ మాసంలోనూ చేస్తూ ఉంటారు. అయితే ఒక ఇంట అప్పుడు పూర్వకాలంలో జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి కదా, ఆ ఇంట్లో నలుగురు కోడళ్ళు ఉండేవాళ్ళుట. అయితే మిగతా కోడళ్ళు నలుగురు కోడళ్లలో ముగ్గురు కోడళ్ళు అత్తగారు కూడా వ్రతం చెయ్యాలి అని ఈ పొలాల అమావాస్య వ్రతం చెయ్యాలి అనుకుంటే ఆ రోజు పెద్ద కోడలికి ప్రసవం అవ్వడం అయిన తర్వాత పుట్టినటువంటి బిడ్డ చనిపోవడం జరుగుతూ ఉండేదిట. అలా ఆరు సంవత్సరాలు ఆవిడికి బిడ్డ పుట్టడం, ఈ శ్రావణ అమావాస్య రోజే చనిపోవడం కూడా జరిగేదిట. ఇక్కడ యమదంష్ట్రలు ప్రారంభం అవుతూ ఉన్నాయి, పిల్లలు మరణిస్తూ ఉంటారు. ఇక్కడ మామూలుగా కూడా మనకి ఏమిటంటే వర్షాకాలంలో అనేక రోగాల బారిన పడి పిల్లలు మరణిస్తూ ఉంటారు. ఆ విధంగానే ఆవిడకి పుట్టినటువంటి బిడ్డ ప్రతి శ్రావణ అమావాస్య రోజు మరణిస్తూ ఉండేవాళ్ళుట. తర్వాత తోటి కోడళ్ళంతా కూడా తిట్టడం, సూటిపోటి మాటలు మాట్లాడడం మొదలెట్టారట. ప్రతి సంవత్సరం నీకు కాన్పవుతోంది, ఈ రోజు నీకు పుట్టినటువంటి బిడ్డ చనిపోతోంది, నీకు ఏ దోషం ఉందో మాకు తెలియదు, కానీ మేము వ్రతం చేయకుండా అవుతోంది, మా బిడ్డలకి రక్షణ ఏ విధంగా కలుగుతుంది అని చెప్పేసి అందరూ సూటిపోటి మాటలు మాట్లాడేవాళ్ళుట. అప్పుడు ఆవిడ ఆ రోజు బాగా ఏడ్చిందట. ఎందుకు నాకు ఇలా బిడ్డలు చనిపోతూ ఉన్నారు, వీళ్ళు వ్రతం చేయటం లేదని తిడుతున్నారు, కానీ అసలు నా బిడ్డలు ఎందుకు బ్రతకటం లేదు అనుకుందిట. నిజంగానే గ్రామ దేవతలు కాపాడేటువంటి తల్లులైతే ఈ రోజు నా బిడ్డను కాపాడాలి అనుకుందిట. ఆ రోజు కూడా ఏడవ సంతానం కూడా మరణించింది పొద్దున్నే. అప్పుడు ఎవరికీ తెలియకుండా ఆ అమ్మాయి మీద ఒక వస్త్రాన్ని కప్పేసి ఏమీ ఎరగనట్టుగా తోటి కోడళ్లతో పాటు వెళ్ళి గ్రామదేవత పూజ చేసి గ్రామదేవత దగ్గర చెప్పిందిట, ఈరోజు నాకు ఇది ఒక పరీక్షలాగా ఉంది, చనిపోయినటువంటి బిడ్డను ఇంట్లో పెట్టి కడుపులో శోకం దాచుకుని నేను నీ దగ్గరికి పూజ కోసం వచ్చాను, నీ దగ్గర సత్యం ఉన్నట్టయితే నా బిడ్డను రక్షించు, బ్రతికించు, లేకపోతే నేను కూడా నా ప్రాణాల్ని నీకు బలి ఇస్తానని చెప్పేసి కంట తడిపెట్టి బావురుమని ఏడ్చేసింది ఆవిడ. ఆ తర్వాత ఇంటికి వచ్చి చూసింది, ఆ బిడ్డ అటు ఇటు కదులుతూ ఉందిట. ప్రాణం లేచొచ్చింది ఆవిడకి. బిడ్డల్ని కాపాడేటువంటి గ్రామదేవత కోసం అని చెప్పేసి ఆ రోజు నుంచి అందరూ సాంప్రదాయంగా ఆనవాయితీగా ఆంధ్రదేశంలో ప్రతి ఒక్కరూ కూడా కడుపు చలవ కోసం అని చెప్పేసి గ్రామదేవత పూజ చేస్తూ వస్తూ ఉన్నారు. అందుకని ఈ కథ చెప్పుకుని గ్రామదేవతకి దీపారాధన చేసి, వీలైతే గుడి ఉంటే అక్కడ వస్త్రాలు సమర్పించి, లేదా ఒక ముత్తైదును పిలిచి గ్రామదేవతగా భావించి పసుపు కుంకుమలు వాయనం ఇచ్చి పిండి వంటలతో భోజనం పెడతారు. ఆవిడ ఆశీర్వచనాన్ని తీసుకుంటారు. తద్వారా ఆ అక్షితలు పిల్లల మీద చల్లటం, ఆ రక్షాబంధనం చేసుకోవటం వల్ల ఆ పిల్లలందరూ చల్లగా ఉంటారు అని చెప్పేసి ఆంధ్రదేశంలో అందరూ భావిస్తారు. అందుకని పొలాల అమావాస్య రోజు గ్రామదేవత పూజ చేయటం అనేటువంటిది అత్యంత విశిష్టమైనటువంటి విషయం. అంతేకాదు, ఈరోజు